Hello guys, welcome back to Maguva collections. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లే తీసుకొని ఎల్లో కలర్ మిక్స్ చేసుకున్నాను. అలాగే ఫెవిక్విక్ ఉంటుంది కదా, దాని హెల్ప్ తోటి రౌండ్గా ప్రెస్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్లాక్ కలర్ క్లే తీసుకున్నాను. ఇలా ఇనిషియల్ పీ లాగా నేను సింబల్ పెట్టుకున్నాను. మీకు ఏది ఇష్టం ఉంటే అది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న ఐస్ లాగా పెట్టుకొని స్మైల్ లాగా ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న ఫ్లవర్ చేసుకుంటున్నాను. పింక్ కలర్ క్లే తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్లవర్ లాగా మేక్ చేసుకొని దాన్ని కూడా స్టిచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ క్లే తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కాడలాగా పెట్టుకున్నాను, మనం చేసిన ఫ్లవర్ ఏదైతే ఉందో దానికి. నెక్స్ట్ వచ్చేసి చేసిన ఫ్లవర్ ఉంది కదా, దానికి మిడిల్లో చిన్నగా ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హోల్స్ పెట్టుకుంటున్నాను అటువైపు ఇటువైపు, మనకు రాఖీకి ఈజీగా కట్టుకోవడానికి, థ్రెడ్స్ కట్టుకోవడానికి ఈజీగా ఉండేలాగా. నెక్స్ట్ వార్నిష్ వేసేసుకున్నాను పైనుంచి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ థ్రెడ్స్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇన్సర్ట్ చేసుకున్నాను. దానికి పల్స్ ఎక్కించుకున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ రాఖీ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.